Hello everyone, welcome to my channel. So ఈరోజు ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఈ మధ్య చాలా చాలా గ్యాప్ వచ్చేస్తుంది, ఊరికి వెళ్ళడం రావడం కొంచెం కుదరకపోవడం వల్ల వీడియో అయితే షేర్ చేయలేదండి. సో చాలా గ్యాప్ తర్వాత ఇంకొక వీడియో అనమాట. సో ఆ వీడియో ఏంటంటే ఈరోజు Zudio షాపింగ్కి వచ్చాము. ఈ షాపింగ్లో పెద్ద ట్విస్ట్ అనమాట మాకు. టూ టిప్ అంటే ఒకటి రెండు షాక్స్ అనమాట. సో చాలా మధ్య ఈ మధ్య కొంచెం Zudio Zudio అని వింటున్నాం ఎక్కువ. బయట కూడా కొంచెం జూడియోలో తక్కువ ప్రైజెస్ అలా అలా అంటున్నారు కాబట్టి మనం కూడా వెళ్ళి Zudio ట్రై చేద్దాము. ఎప్పుడు నేను సౌత్ ఇండియా అట్లా తీసుకుంటాను, బట్ ఈసారి వెళ్ళి ట్రై చేద్దామని జూడియోకి వచ్చాను అనమాట. ఇక్కడ ఇది ఉప్పల్లో ఉన్న బోడుప్పల్లో ఉన్న జూడియోకి అయితే వచ్చాము. సో చూద్దామని మార్నింగే బయలుదేరి వచ్చాము. మేము అత్తయ్య వాళ్ళ ఇంటికి వస్తూ ఎల్ల ఎల్లు నుండి ఉప్పల్లో. సో వచ్చేటప్పుడు రిటర్న్లో ఇక్కడ జూడియో దగ్గరలోనే ఉంది కాబట్టి ఒకసారి ట్రై చేద్దామని వచ్చాము. టెన్ మేమేమో టెన్కి వచ్చేసామండి. సో రాగానే ఇక్కడైతే క్లోజ్ ఉంది. క్లోజ్ అంటే ఓపెన్ చేసి ఉంది, బట్ అప్పటికి క్లోజ్ ఉంది. సో వీళ్ళని అడిగితే వన్ ఎగ్జాక్ట్గా లెవెన్ ఓ క్లాక్ మాత్రమే కరెక్ట్ గంట కొట్టినట్టు అనమాట. వన్ మినిట్ అటు ఇటు కాకుండా ఓపెన్ చేస్తారంటండి నిజంగా. ఆఫర్ అంటే ఓపెన్ ఉండింది, బట్ వీళ్ళంతా క్లీనింగ్ అది ఇది చేస్తున్నారు. మేము టెన్కి వచ్చేసాము. ఇంకా మాకు ఇరిటేషన్ అవుతుంది అక్కడ నిలబడలేక. చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తూనే ఉన్నాం. వన్ మినిట్ కూడా ముందు వదిలిపెట్టట్లేదండి నిజంగా. ఇంకా పొద్దున్నే వీళ్ళైతే క్లీనింగ్ చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ మొత్తము లోపల బయట అంతా క్లీనింగ్ నడుస్తుంది. మనకు తెలియదు కదండి టైమింగ్స్ ఇట్లా ఉంటాయి అనేసి. ఇప్పుడు షాపింగ్ మాల్ ఎట్లా ఉంటుంది, మనం వెళ్తే అది ఓపెన్ ఉంటే మనం వెళ్ళొచ్చు, చూసుకుంటూ ఉండొచ్చు, వాళ్ళు ఏం ఉండదు ఈ టైంకే ఓపెన్ చేస్తామని. సో ఇక్కడేమో ఓపెన్ ఉండింది, బట్ లోపలికి అలౌడ్ లేదనమాట. ఎగ్జాక్ట్కి లెవెన్ ఓ క్లాక్ మాత్రమే ఓపెన్ అవుతుంది, లెవెన్ టు నైన్ వరకే ఉంటుంది. కరెక్ట్ టైం మెయింటైన్ చేస్తున్నారండి వీలైతే. సో మేము ఏమైతే ఇంకా అటు ఇటు అటు ఇటు తిరుక్కుంటూ ఆ రోడ్ మీద ఎంతసేపు వెయిట్ చేస్తాం చెప్పండి. ఇరిటేషన్ వస్తుంది నాకైతే నిల్చొని నిల్చొని. సరే ఇంతవరకు వచ్చాము కదా చూసేసి వెళ్దామని అయితే వెయిట్ చేస్తున్నాము. సో బయట నుంచి చూస్తుంటే one ninety nine, two ninety nine, three ninety nine వరకు ప్రైజెస్ అయితే ఉన్నాయి. కింద ఏమో మొత్తం మనకి లేడీస్కి ఉన్నాయి అనమాట. పైన కిడ్స్ వేర్ ఉండింది అనుకుంటా, కింద నుంచి అయితే అది కనిపిస్తుంది నాకు ప్రజెంట్. సో మేమైతే ఇంకా టైం చూసుకుంటూ మినిట్ టు మినిట్ లెక్క పెట్టుకుంటూ వెయిట్ చేస్తూ ఉన్నామండి. అంటే తక్కువలో ఉన్నాయి, బాగున్నాయి, సరే చూద్దాం ఒకసారి అయినా ట్రై చేద్దాం, వెళ్తే కదా తెలుస్తుంది అన్నట్టు అదే పని మీద తిరుగుతూ ఉన్నాం. ఇంకా వాళ్ళని అడిగితే లేదు మేడం టైం కాలేదు, లేదు టైం కాలేదు అంటున్నారు. సో మేమైతే ఇంకా ఫైనల్గా కరెక్ట్గా అండి లెవెన్ ఓ క్లాక్ అయితే ఓపెన్ చేశారు. ఫస్ట్ ఫస్ట్ మేమే అడుగు పెట్టామన్నమాట దీంట్లోకి. సో ఇంకా ఫైనల్ పైకి అయితే వచ్చాము. పైన కిడ్స్ వేర్ ఉండింది, పైన చూద్దాము ఎట్లా ఉండింది అనేది. నేనైతే ఫుల్ ఎక్సైటెడ్ అనమాట. ఓకే బాగున్నాయి అంటున్నారు, చూద్దాం తక్కువలో దొరుకుతాయి అంటున్నారు అనేసి వచ్చా.
ఇంకా రాగానే అంతా తిరిగి చూస్తున్నాం. ఫస్ట్ అయితే మొత్తం ఒకసారి తిరిగి సర్చ్ చేసుకోవాలి ఎక్కడ ఏమున్నాయి అనేది. తర్వాత ఏది ఏవి ఉన్నాయి సైజెస్, ఏజ్ అవి చూసుకొని తర్వాత మనం షాపింగ్లోకి వెళ్ళొచ్చు. సో ఇక్కడ కొన్ని కొన్ని షర్ట్స్ ఉన్నాయి, ఓకే ఓకే ఉండింది. బట్ మా పిల్లలకి మా పిల్లలకి సైజెస్ అయితే అస్సలు లేవండి. Ten nine years eleven years పిల్లలకి సైజెస్ ఏ మాత్రం లేవన్నమాట. మొత్తం చిన్న చిన్న పిల్లలకే ఉన్నాయి చాలా వరకు. ఫైవ్ ఇయర్స్ వరకు ఉన్నాయి, నైన్ ఇయర్స్ వరకు అని పెట్టారు. బట్ అది బాగాలేవు. మళ్ళీ మా పిల్లలు కొంచెం బక్కగా ఉంటారు కాబట్టి వాళ్ళకి అస్సలు సెట్ అవ్వట్లేదు. సో మనం ఎక్స్పెక్ట్ చేసి పోయిందంత అయితే వేస్ట్ అనిపించింది నాకు. నేను అంతలా టైం వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఒక వన్ అవర్ నుంచి రావడం వేస్ట్ అయింది. అదే వెయిట్ చేయకుండా వేరే షాప్కి వెళ్తే ఈ పాటికి షాపింగ్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళము. సో ఎందుకు షాపింగ్ అంటే మా అక్షయ్ బర్త్డే ఉండింది ఈ మంత్ ఎండింగ్లో, అంటే మార్చ్ అనమాట. ఇది కొంచెం ముందు తీసిన వీడియో, నేను పోస్ట్ చేయడం లేట్ అయింది. ఇంకా కమింగ్ సూన్ బర్త్డే వీడియోస్ కూడా వస్తాయి. సో తన బర్త్డే కోసం షాపింగ్ కోసం వెళ్ళాము. సో వెళ్తే అక్కడ మాకైతే అస్సలు నచ్చట్లేదు. తీసుకున్నవి ఏమన్నా వేసి చూద్దామంటే అసలు సెట్ అవ్వట్లేదు, సైజెస్ అడ్జస్ట్ అవ్వట్లేదు. ఆ ప్యాంట్స్ అవి తక్కువలో ఉన్నాయి, ఓన్లీ షార్ట్స్ మాత్రమే ఉన్నాయి. బట్ కొన్ని కొన్ని రీజనబుల్ ప్రైస్లెస్లో ఉన్నాయి, కొన్ని లేవు అంతే. సో మనం మరీ చీప్గా అయితే ఏం లేవండి. నేను వన్ నైంటీ నైన్ అంటే దానికి తగ్గట్టే ఉన్నాయి, టూ నైంటీ నైన్ అంటే దానికి సెట్ అయ్యేటట్టే ఉన్నాయి ప్రైజెస్ అనమాట. సో మరీ లో కాస్ట్ అయితే ఏం లేదు, ఉన్నాయి. బట్ అంత పెద్దగా అయితే మా పిల్లలకి సెట్ అవ్వట్లేదు. నేను ఫుల్ డిసప్పాయింట్ అనమాట. అప్పటి నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి దీనికోసమేనా మనం ఇంత వెయిట్ చేసింది, అదేదో వెళ్ళుంటే బాగుండు కదా, వేరే దగ్గరకన్నా తీసుకొని వెళ్ళే వాళ్ళం, తొందరగా అయిపోయేది అనిపించిందండి. సో ఇక్కడ బాయ్స్ కంటే చిన్నపిల్లల కంటే గర్ల్స్కి అయితే బాగున్నాయి అనిపించింది నాకు. కొంచెం క్యూట్ క్యూట్గా ఉన్నాయి అనమాట. వీళ్ళకైతే కొన్ని కొన్ని టీషర్ట్స్ ఒకటి రెండు టీషర్ట్ నచ్చాయి మాకు. బట్ ఒక టీషర్ట్స్ తీసుకుని ఏం తీసుకుంటే మొత్తం సెట్ అయితే సరిపోతుంది. ప్లస్ బర్త్డేకి అయితే కొంచెం మంచిగా అయితే బాగుంటుంది కదా, మరీ ఇట్లా డైలీ వేర్ టీషర్ట్ లాగా ఉంటే బాగోదు అన్నట్టు మేమైతే చూసి చూసి తిరిగి కింద ఒక వన్ అవర్ వెయిట్ చేసి, పైన ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ వెయిట్ చేసి టైం వేస్ట్ చేసి బొక్క వెంట వచ్చామన్నమాట. సో అంత పెద్దగా అయితే ఏం లేదండి. Zudio Zudio అని వెళ్ళి అక్కడ మీరు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. సో నేనైతే ఎక్స్పీరియన్స్ చేశాను అనమాట. నాకైతే జూడియో ఏమాత్రం అంటే అనిపించలేదు అంత పెద్దగా అయితే, నా మా పిల్లలకైతే సెట్ అవ్వలేదు. మనం అనుకున్నది ఏవి దొరకట్లేదు అనమాట. బట్ ఇది చిన్న జూడియోనా ఏందో నాకు తెలియలేదు. వన్ టూ ఫ్లోర్స్ మాత్రమే ఉన్నాయి. బట్ ఇక్కడ కిడ్స్ వేర్కి కొంచెం కొంచెం కౌంటర్ కొంచెం సెక్షన్ మాత్రమే ఉండింది. దాంట్లో ఆప్షన్సే లేవన్నమాట. ఒకటి రెండు ఉన్నాయి అంటే అంత పెద్దగా ఆప్షన్ అయితే లేవు మనకి. సో కాబట్టి నేనైతే జూడియో అయితే ప్రిపేర్ చెయ్యను పిల్లలకైతే, అంటే మా పిల్లలకైతే సెట్ అవ్వలేదు. మన లేడీస్కి అయితే ఉన్నాయండి కింద డైలీ వేస్ అవి ఉన్నాయి కానీ బట్ కాస్ట్ థౌజండ్ అట్లా ఎక్కువనే ఉండింది ప్రైస్. సో వద్దనుకున్నాను. ఇక్కడ టీ షర్ట్ వన్ సెవెంటీ నైన్లో ఉన్నాయి. బట్ అవి కూడా అంత పెద్దగా అంటే డైలీ యూస్కి బాగుండొచ్చు టీ షర్ట్స్. బట్ ఇట్లా కొంచెం మనకు బర్త్డేస్కి అట్లయితే సెట్ అవ్వవండి, నిజంగా వెళ్ళాల్సిన అవసరం లేదు. సో డైలీ యూస్కి షార్ట్స్ కొంచెం టీ షర్ట్స్ అట్లా కొన్ని కొన్ని బెటర్గా ఉన్నాయన్నమాట. సో మాకైతే ఇంత పెద్ద ట్విస్ట్ అనమాట. Zudio Zudio shopping అని వెళ్ళుకుంటే లాస్ట్కు ఇలా అయింది. సో ఇంకా నెక్స్ట్ ఏం చేస్తాం, ఇంకా ఇక్కడ చూసి వేస్ట్ అనేసి బయలుదేరిపోయి వచ్చాము. ఇంకా ఇదే ముందు ఇట్లాగే బోడుప్పులో ముందు సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఉండింది. సో ఇంకా ఫైనల్గా ఇంకా అటు నుంచి సౌత్ ఇండియాకి షిఫ్ట్ అయిపోయాం. సౌత్ ఇండియా అయితే మా మోస్ట్ ఫేవరెట్ షాపింగ్ మాల్ అండి. మేము స్టార్టింగ్ నుంచి ఎవ్రీ ఫంక్షన్, ఎవ్రీ అకేషన్కి, ఎవ్రీ చిన్న చిన్న డైలీ యూస్ డ్రెస్సెస్ కూడా, కుర్తీస్ కూడా నేను ఇందులోనే తీసుకుంటాను. సో నో ప్రమోషన్ అండి, నేను ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను. నాకు బాగా నచ్చుతుంది సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఒకటి. సో ఇంకా మన ఫేవరెట్, ఆల్ టైమ్ ఫేవరెట్ కాబట్టి మేమైతే ఫైనల్గా సౌత్ ఇండియాకి షిఫ్ట్ అయిపోయాము. సో ఇక్కడైతే కిడ్స్ వేర్ కొన్ని కొన్ని చాలా వరకు బెటర్గానే ఉంటాయి. ఆప్షన్స్ కొన్ని ఉంటాయి కాబట్టి అది కాకపోతే అది, అది కాకపోతే ఇది సెలెక్ట్ చేయొచ్చు. సో నాకైతే ఫైనల్గా సౌత్ ఇండియానే సెట్ అవుతుంది, సౌత్ ఇండియానే కుదురుతుంది. ఇక దీంట్లోనే మరీ హై కాకుండా మాకు తగిన బడ్జెట్లో తక్కువ తక్కువ లో లో ప్రైజెస్లో ఓకే సెట్ అయ్యేటట్టు తీసుకున్నాం అనమాట. సో పిల్లలది కిడ్స్ వేర్ వచ్చి ఫోర్త్ ఫ్లోర్లో ఉండే కాబట్టి లిఫ్ట్లో వచ్చి ఇంకా షాపింగ్ అయితే చూడాలి. సో మొత్తానికైతే ఇక్కడైతే షాపింగ్ అయిపోయిందండి. నాకు ఓకే నచ్చాయి. బట్ ఇక్కడ కూడా కొంచెం ఆలోచించాను నేను, ఇంకా లాస్ట్కి తీసేసుకున్నాను అనమాట. సో ఇది మా అక్షయ్ బర్త్డేకి మేము జూడియోలో ఇదైపోయి డిసప్పాయింట్ అయిపోయి లాస్ట్కి సౌత్ ఇండియాలో షాపింగ్ చేసుకున్నాను. సో మీరు కూడా ఎవరైనా వెళ్ళి ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ అండి లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you.